కదిలిందిరా ఉస్మానియా, కదిలిందిరా ఉస్మానియా. జై బీసీ!
జై బీసీ!
జై బీసీ! వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక ముందున్న మన బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో అయాల మనం తెలంగాణ ఉద్యమాన్ని చూసినాం. త్యాగాలు చేసింది ఎవరు? త్యాగాలు చేసింది ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు త్యాగాలు చేసినాం. కానీ ఇవాళ భోగాలు అనుభవిస్తున్నది ఇవాళ అగ్రవర్ణ కులాలు కాబట్టి మళ్ళా అదే ఉస్మానియా వేదికగా ఉద్యమాల గడ్డ సాక్షిగా అయ్యాల మేము ఉరకమంటే ఉరికినాం, దూకమంటే దూకినాం, చావమంటే చచ్చినాం. బాష్పవాయు గోళాలకు, ముళ్ళ కంచెలకు ఎదురొడ్డి పోరాడి ఇయాల తెలంగాణ సాధించుకున్నాం. అదే విధంగా మళ్ళొక్కసారి ఉద్యమాల గడ్డ ఉస్మానియా వేదికగా ఇంతకు ముందు వచ్చిన మా ప్రొఫెసర్లు, మేధావులు, విద్యార్థులందరం కూడా నిన్న సమావేశమైనాం. త్వరలో ఉద్యమాల గడ్డ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా ధర్నా పెట్టబోతున్నాం. మీరందరూ కూడా మళ్ళొక్కసారి ఉద్యమాల గడ్డకు వచ్చి మన యుద్ధ నినాదాన్ని అక్కడి నుంచి మోగియాలని చెప్పి తెలియజేసుకుంటూ జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!